ఓం శ్రీ గణానాయ నమః. మంచి జరిగినా చెడు జరిగినా మనకు వెంటనే గుర్తొచ్చేది దేవుడు. ఏదైనా చెడు జరిగితే మనశ్శాంతి పొందడానికి ఆలయానికి వెళ్తాం. ఏదైనా మంచి జరిగినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి ఆలయాన్ని సందర్శిస్తాం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మనశ్శాంతి కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కొంతసేపు కూర్చొని బయటికి వస్తారు. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చే ముందు అందరూ ఆలయంలో ఎందుకు కొంతసేపు కూర్చుంటారో మీకు తెలుసా? దీని వెనుక ఉన్న కారణాలు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చే ముందు ఆలయ ప్రాంగణంలో కొంతసేపు కూర్చోవడం ఒక ఆచారం. దీని వెనుక కూడా ఒక కారణం ఉంది. మీరు ఆలయాన్ని సందర్శించి దేవుడి దర్శనం తర్వాత వెంటనే బయటకు వెళితే మనశ్శాంతి లభించదు. కానీ దర్శనం తర్వాత కొంతసేపు కూర్చొని దేవుడిని స్మరిస్తే మనసులోని ఆందోళన పోతుంది, మనసు తేలికగా మారుతుంది. అదనంగా ఆలయంలోని సానుకూల శక్తి మనలోకి ప్రవేశిస్తుందని, అది మన ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని శాస్త్రం చెబుతుంది. సానుకూల శక్తిని పొందడానికి దేవాలయాలను శక్తికి గొప్ప కేంద్రాలుగా చెప్తారు. అందువల్ల దేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం నుండి బయటికి వచ్చే ముందు కొంతసేపు అక్కడ కూర్చోవడం వల్ల మీ మనసు అక్కడ సానుకూల శక్తిని గ్రహించడంలో సహాయపడుతుంది. అదనంగా మన కోపం, అహంకార భావాలు మాయమవుతాయి. మానసిక ప్రశాంతత. మనం ఆలయంలో కూర్చొని మన మనసులో దేవుడిని స్మరించినప్పుడు మన సంబంధం నేరుగా పరమాత్మతో ఉంటుంది. అప్పుడు మన మనసు సానుకూలతతో నిండి ఉంటుంది. ఈ సందర్భంలో అన్ని ఒత్తిడి, ఆందోళన ఒక్క క్షణం మాయమై మనకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అందుకే దర్శనం తర్వాత కొంత సమయం ఆలయంలో కూర్చోవాలి. ఎందుకు కూర్చోవాలి? దేవుడి దర్శనం తర్వాత మనం కొంత సమయం ఆలయంలో ఏకాంతంగా కూర్చోవాలి. ఈ సమయంలో మీరు దేవుడిని మౌనంగా స్మరించడం మంచిది. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటంటే, ఆలయంలో చాలా సానుకూల శక్తి ఉంటుంది. మనం కొంత సమయం ఆలయంలో నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు ఈ సానుకూల శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇది మనకు శక్తిని ఇస్తుంది.